నమస్తే, welcome to Valmiki news. Pendurthi police station పరిధిలో ద్విచక్ర వాహనాలను అపహరిస్తున్న కిషోర్ కుమార్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి సుమారు పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే ఇరవై ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించడం జరిగిందని క్రైమ్ డిసిపి లతా మాధురి మీడియాకు తెలిపారు. నిందితుడు కిషోర్ కుమార్ విశాఖ చుట్టుపక్కల ప్రాంతాలలో ద్విచక్ర వాహనాలను దొంగిలించి ఒరిస్సా, రాయగడ, ఛత్తీస్గఢ్ ప్రాంతాలలో విక్రయిస్తున్నారు. ద్విచక్ర వాహనం పోగొట్టుకున్న యజమానులు సరైన పత్రాలతో పెందుర్తి పోలీసులను సంప్రదించినట్లయితే వారి వాహనాలు తిరిగి ఇవ్వటం జరుగుతుందన్నారు. వాహనదారులు జీపీఎస్ వినియోగించినట్లయితే వాహనాన్ని అపహరించిన వెంటనే జీపీఎస్ ద్వారా ఆ వాహనం ఎక్కడుందో కనుక్కోవటం సులభం అవుతుందని, అలాగే హ్యాండిల్ లాక్స్ వేయటం కూడా చేయాలని ఈ సందర్భంగా వాహనదారులకు తెలిపారు. ఈ కేసులో ఉత్తమ ప్రతిభ చూపిన పదకొండు మంది పోలీస్ సిబ్బందికి అభినందనలు తెలిపారు.
క్రైమ్ డివిజన్లో పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఒక వెరీ వెరీ గుడ్ వర్క్, ఒకటి రిమార్కబుల్ వర్క్ ఒకటి జరిగింది. యాక్చువల్గా fifty four bar twenty five అని టూ వీలర్ థెఫ్ట్ అఫెన్స్ ఒకటి నమోదైంది పెందుర్తి స్టేషన్ పాలెం ఏరియాలో పట్టుకోవడం జరిగింది. అతను పొసెషన్లో ఇమీడియట్గా ఒక వెహికల్, ఫర్దర్ ఇంటరాగేషన్లో ట్వంటీ వెహికల్స్ రికవర్ అయినాయి. వాటిని థరోగా ఇన్వెస్టిగేషన్ చేస్తే మన ద్వారకా, గోపాలపట్నం, పెందుర్తి, కంచరపాలెం, టూ టౌన్, ఆనందపురం ఇట్లాగా అక్రాస్ సిటీ, వైజాగ్ సిటీలో చా అన్ని almost all police station limits నుంచి తీసేయడం జరిగింది అక్యూజ్డ్. ఇందులో రిసీవర్స్గా ఇద్దరు ఒరిస్సా రాయగడ రిసీవర్స్ కూడా ఉన్నారు, కన్ కందగిరి కన్హు, నరేంద్ర మహానంది అని. ఈ వీళ్ళిద్దరిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో చాలా ఎగ్జాంపులరీ వర్క్ మన పెందుర్తి ఎస్ఐ గారు సూరిబాబు గారు తన్ని గైడ్ చేస్తూ వెస్ట్ క్రైమ్ సిఐ గారు మరియు ఏసీపీ క్రైమ్స్, ఇదంతా కూడా సిపి గారు డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు గైడెన్స్ వల్ల జరిగింది. ఇది మాత్రం I appreciate all the teams and also including this one A S I K V S N Murthy, G Nagaraju head constable, Shivaprasad and మిగిలిన టీం అంతా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా సిపి గారు అప్రిషియేట్ చేస్తున్నారు. పాత కేసులు పెందుర్తి స్టేషన్లోనే ఉన్నాయండి. అప్పుడు కూడా బైక్ అఫెన్సే జరిగింది, అందులో కూడా అరెస్ట్ చేసాం. ఇది సెకండ్ టైం అనమాట మరలా దొరకడం, సెకండ్ టైం కదండి, second time. So repeat offender ఇతను. కానీ ఈసారి ట్వంటీ బైక్స్ రికవర్ చేయడం అనేది చాలా రిమార్కబుల్. ఇందులో థర్టీన్ అయితే ఎఫ్ఐఆర్స్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. ఇంకొక సెవెన్ బైక్స్కిను ఎఫ్ఐఆర్స్ కంప్లైనెంట్స్ని ఐడెంటిఫై చేసి ఎఫ్ఐఆర్స్ నమోదు చేయాల్సి ఉంది. ఇంకొకటి ఇందులో ఒకటి విజ విజయనగరం బైక్ కూడా ఒకటి ఉంది, విజయనగరం ఎఫ్ఐఆర్ది కూడా ఒక బైక్ రికవర్ చేయడం జరిగింది.